హలో అండి, అందరికీ నమస్కారం. ఒక్క రూపాయికి దొరికే దీనితో ఈ ఒక్క పని చేస్తే చాలు, ఇంట్లో కటిక దరిద్రం పోయి కాసులే కాసులు. అవునండి, మీరు విన్నది నిజమే. మనకు దగ్గరలో ఉండే దుకాణాల్లో ఇది రూపాయికే దొరుకుతుంది. అలాంటి దీనితో ఒక పని చేస్తే చాలు, ఇంట్లో కటిక దరిద్రం పోయి ఆయురారోగ్యాలతో ఇంటిల్లిపాది సంతోషంగా ఉంటారు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేదో కాదు, కర్పూరం. హిందూ మతంలో కర్పూరానికి ప్రత్యేక స్థానం ఉంది. దాదాపు అన్ని భారతీయ ఆచారాల్లో కర్పూరం తప్పనిసరి. ఇంకా కర్పూరం ఒక పవిత్రమైన పదార్థంగా పరిగణించబడుతుంది. దాని నుండి వచ్చే అగ్ని పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది, అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఇంకా ఇది దేవుడిని సంతోషపెడుతుందని నమ్ముతారు. ఈ ఒక్క కర్పూరంతో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందటానికి, ఇంటికి సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని తీసుకురావటానికి ఉదయం సాయంత్రం కర్పూర దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. ఇక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని మీకు అనిపిస్తే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ప్రతి సాయంత్రం కర్పూరం వెలిగించి పొగను ఇల్లు అంతటా వ్యాపింపజేయండి. ఇది నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఇంకా ఎక్కువ ఉండాలి అంటే ఒక గిన్నెలో కొంచెం గంగాజలం తీసుకొని అందులో కొద్దిగా కర్పూరం వేసి ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా చల్లుకోండి. ఇది ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించ చేయడానికి సహాయపడుతుంది. అలాగే మీ జాతకంలో శుక్రదోషం ఉందంటే, అంటే జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే ప్రతిరోజు మీ స్నానపు నీటిలో ఒక చుక్క కర్పూరం నూనె వేసి 40 రోజులు నిరంతరం స్నానం చేస్తూ ఉంటే మీకు శుక్రదోషం అనేది పోతుంది. శుక్రుడు మీకు అనుకూలంగా ఉంటాడు. ఇక భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చినప్పుడు 2 కర్పూరాలు తమలపాకులో వేసి పరుపు కింద ఉంచండి. 2 లేదా 3 రోజుల తర్వాత దాన్ని బయటకు తీసి కాల్చండి. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలాగే వాస్తు దోషాలు పోవాలంటే ఈ కర్పూరంతోనే ఒక చిన్న పని చేయండి. అదేంటంటే మీ ఇల్లు వాస్తు ప్రకారం కట్టకపోతే వాస్తు నిపుణుని సలహా మేరకు లోపభూయిష్ట ప్రాంతంలో ప్రతిరోజు కర్పూరం కాల్చండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోని వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతుంటే ప్రతి రాత్రి పడుకునే ముందు కర్పూరం వెలిగించి ఇల్లు అంతటా పొగను వ్యాపింపచేయండి. ఇది అనుసరించటం ద్వారా మీరు మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు పెంచుకోవచ్చని చెబుతున్నారు పండితులు.
అలాగే పచ్చకర్పూరాన్ని కుంకుమలో కలిపి నుదుటికి పెట్టుకుంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. పచ్చకర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బు పెట్టెలో పెడితే ఎక్కువ ధనలాభం కలుగుతుంది. వ్యాపారులు ప్రతిరోజు పచ్చకర్పూరాన్ని కుంకుమను నుదుటిన పెట్టుకొని ఆ రోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది. పచ్చకర్పూరాన్ని తీపి పదార్థాలు కలిపి దేవునికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే ఇంట శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు వస్తాయి. పచ్చకర్పూరాన్ని దేవాలయానికి దానం చేస్తే గౌరవం దక్కుతుంది. పిల్లలు లేని వారు పాలకు పచ్చకర్పూరాన్ని జోడించి మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి ఆ పాలను త్రాగుతూ ఉంటే అన్ని రకాల గర్భదోషాలు నివారణ అయి సంతానం కలుగుతుంది. పచ్చకర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి గౌరవం పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో పేదరికం తొలగించడానికి ముఖ్యంగా డబ్బు కారణంగా ఏమైనా పనులు ఆగిపోతే రాత్రి సమయంలో వంటగదిని శుభ్రం చేసి లవంగాలు కర్పూరాన్ని వెండి గిన్నెలో వేసి కాల్చండి. ఈ విధంగా చేయడం ద్వారా ప్రయోజనం పొందవచ్చు. మీరు రోజు ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో డబ్బు కొరత అనేది ఉండదు. మీ దుకాణాలు ఎల్లప్పుడూ నిండి ఉంటాయి. అలాగే స్నానం చేయడానికి ముందు స్నానపు నీటిలో కొన్ని చుక్కల కర్పూరం నూనెను జోడించండి. ఇలా చేయటం ద్వారా శరీరంలో నూతన స్ఫూర్తి, వెలుగు వస్తాయి. అంతేకాకుండా మీ పనులు సక్రమంగా పూర్తవుతాయి. మీరు వేసిన కొన్ని చుక్కల నూనెతో పాటు మల్లెపువ్వు నూనె కలుపుకుంటే రాహువు, కేతువు, శని దోషాలు మీ దరి చేరవు. ఈ విధంగా ప్రతి శనివారం చేస్తే మీకు ప్రయోజనం ఉంటుంది. మీ ఇంట్లో ఏదైనా ప్రదేశంలో నిర్మాణ లోపం ఉందని మీకు అనిపిస్తే ఆ స్థలంలో 2 కర్పూర బిళ్ళలు ఉంచండి. అవి పూర్తిగా కరిగిపోయిన తర్వాత మళ్ళీ అదే ప్రదేశంలో మరో రెండింటిని ఉంచండి. ఈ క్రమాన్ని ఇలానే కొనసాగించండి. ఇలా చేయటం ద్వారా ఆ స్థలంలోని వాస్తు లోపం క్రమంగా తగ్గిపోతుంది. మీకు శుభకరంగా ఉంటుంది. ఫలితంగా ఇంట్లో సమస్యలు, అడ్డంకులు తలెత్తవు. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావాలంటే, మీ ఇల్లు అంతా శాంతిగా ఉండాలంటే ప్రతి బుధవారం సాయంత్రం కర్పూరాన్ని నెయ్యిలో ముంచి ఉదయం సాయంత్రం వెలిగించి ఇంటి అంతా ధూపం వేయాలి. ఇలా దాని నుంచి వచ్చిన సువాసన ఇల్లు అంతా వ్యాప్తి చెందుతుంది. అంతేకాకుండా ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో బ్యాక్టీరియా నాశనమవుతుంది. ప్రతికూల శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. రాత్రి మీకు పీడకలలు వచ్చినా వాటి నుంచి వదిలించుకోగలుగుతారు. ఇలా కర్పూరంతో ఎన్ని ప్రయోజనాలు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.